శక్తివంతమైన వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించగలిగితే మెత్తని మనసును పొందుకుంటారు. రాతి గుండె మీలో నుంచి తీసివేసి మెత్తని గుండె వచ్చేది వాక్యం అయితే వాక్యానుకున్న శక్తి నిన్ను బ్రతికిస్తుంది. స్తోత్రం చెప్పాలి ఒకసారి. వాక్యం అనుకున్న శక్తి చీకట్లో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తుంది. చెప్పనివ్వండి, వాక్యానుకున్న శక్తి పడిపోయిన వారిని పైకి లేపుతుంది. వాక్యానుకున్న శక్తి కృంగిన వారిని లేవనెత్తుతుంది. వాక్యానుకున్న శక్తి మంటికి పోతున్న హత్తుకున్న వారిని వాక్యం ద్వారా బ్రతికిస్తుంది. వాక్యానుకున్న శక్తి విడిపోయిన వారిని కలుపుతుంది. వాక్యానుకున్న శక్తి బాధల్లో నెమ్మది కలిగిస్తుంది. వాక్యానుకున్న శక్తి బలవంతులుగా చేస్తుంది. వాక్యానుకున్న శక్తి ముళ్ళు ఏర్పారేస్తుంది. వాక్యానుకున్న శక్తి మెత్తని వారిగా చేస్తుంది. వాక్యం ఉన్నవాడి చేత ఆశీర్వాదం నవలిక నుంచి పంపుతాడు. అట్టి కృప వాక్యానికి ఉందండి. కొట్టని బిగ్గ చెప్పట్లు. నానబెట్టబడుదుముగాక. మట్టి మట్టిలాగుంటే మట్టే. కుమ్మరవాని ఇంటికి రావాలి, ఇంటికొచ్చి నానబెట్టబడాలి.